మా తల్లిని తిట్టించారు, మా భార్యను తిట్టారు అని చెప్పి ఇటువంటి ట్రంప్ కార్డ్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రయోగించేశారు, ఉపయోగించేశారు. ఇవి రాజకీయంగా ఎంతవరకు ఉపయోగపడ్డాయి, ఎంతవరకు ఇది సానుభూతి కురిపించాయి అన్నది సెకండరీ డిస్కషన్. బట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మా భార్యను తిట్టారు, మా తల్లి గారిని దూషించారు, మా తల్లిని తిట్టించారు, నా తల్లిని తిడతారా మీరు, ఇటువంటి ట్రంప్ కార్డ్స్ అన్నీ వాడేశారు. చివరికి ఇప్పుడు ఈరోజు స్వయాన ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా నా తల్లిని తిట్టించారు, నా తల్లిని దూషించారు అని చెప్పి స్వయాన ఆయన కూడా ఈ ట్రంప్ కార్డు వాడేశారు. ఈ ట్రంప్ కార్డు వాడేశారు అనే కంటే కూడా ఒకవైపు బీహార్ ఎలక్షన్స్ ఫెయిర్గా జరిగితే గెలుపుకి దరిదాపుల్లో కూడా ఉండరు, నిలబడలేరు అని ఒక అంచనాలు నెలకొని ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ కొన్ని ఎన్నికల్లో బీజేపీకి మేలు చేస్తూ ఉంది అని రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా నిరూపించిన తర్వాత ఓట్ల దొంగతనం మీద దేశమంతా చర్చ జరుగుతూ ఉంటే ఇటువైపు నుంచి ఫుల్ ప్రెజర్ ఉంది. మరొక వైపు అమెరికాతో టారిఫ్లు, ఇది ఫుల్ ప్రెజర్ ఉంది. భారత విదేశాంగ విధానాల మీద తీవ్ర విమర్శలు ఉన్నాయి. నలువైపులా కూడా ప్రధాని ఉక్కిరిబిక్కిరవుతూ ఉన్నారు. ఒకవైపు ఓట్ల దొంగతనం, మరొకవైపు బీహార్ ఎలక్షన్స్ పాజిటివ్గా అనిపించడం లేదు. రాహుల్ గాంధీ పర్యటనలకు వెళ్తూ ఉంటే విపరీతమైన జనం క్రేజు. సరే, ఎన్నికల కమిషన్ని వాడేసుకుందాం అనుకుంటే దాన్ని ఎక్కడికక్కడ ఎండగడుతూ దాని ముందరి కాళ్లకు ఈ ఓట్ల దొంగతనానికి, ఓట్ల దొంగతనం చేయనీయకుండా అడ్డుకట్ట వేసే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎటువైపు చూసినా కూడా నరేంద్ర మోదీ గారు కూరుకుపోయారు. సో ఈ క్రమంలో ఆయన ఏమంటారు, ఫైనల్ కార్డు వాడేశారనాలేమో, మా తల్లి గారిని తిట్టించారని. ఏదో మరి ఎక్కడో రాహుల్ గాంధీ గారి కార్యక్రమాల్లో అంట ఎవరో ఒక వ్యక్తి నరేంద్ర మోదీ గారి తల్లి గారిని ఏమో అన్నారట. దానికి సంబంధించిన ఎటువంటి వివరాలు లేవు. అన్నారట, ఆ రాహుల్ గాంధీనే నా తల్లి గారిని తిట్టించారని, రాహుల్ గాంధీనే ప్రధాని గారి తల్లి గారిని తిట్టించారని, రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పాలని ఏదో రోడ్డెక్కారు, దిష్టి బొమ్మల దహనం అన్నారు, ఆ ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు ఏందో ఏడుస్తున్నాడు. ఇవన్నీ ఏంటివో అర్థం కాలేదు. అంటే నిర్దిష్టమైనటువంటి సమాచారం, నిర్దిష్టమైన వీడియోల సమాచారం కూడా ఏం లేదు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి సంబంధమే లేదు. ఆ సంబంధం ఉన్నట్లు ఏమీ సమాచారం కూడా దొరకడం లేదు. కానీ సాక్షాత్తు ప్రధాని గారే వాడేశారు, మా తల్లి గారిని దూషించి. దేశ ప్రధాని కూడా ఇటువంటి ఫైనల్ కార్డ్స్ వాడేసుకుంటూ పోతూ ఉంటే ఇలాంటి కార్డ్స్ వాడేసుకుంటూ పోవచ్చా? ఇలా వాడేసుకుంటూ పోతే ఏముంటుంది ఇంకా? అంటే ప్రతిదీ కూడా అఫ్కోర్స్ ప్రధాని గారికి బీజేపీకి ఒక ఎమోషన్ తోటి రాజకీయం చేయడం. ఇప్పుడు దీన్ని ఎమోషన్ కోసం వాడుకుంటున్నారు లేదా పక్కన పెట్టండి, జనరల్గా ఒక ఎమోషన్ తోటే కదా రాజకీయం చేయడం. ఈరోజు చూడండి, ప్రధాని గారు అంటూ ఉన్నారు, నా తల్లి గారిని దూషించడం నా తల్లికి జరిగిన అవమానం కాదు, ఈ దేశానికి జరిగిన అవమానం అంటూ ఉన్నారు. చూడండి, నా తల్లికి జరిగిన అవమానం కాదు, బీహార్ మహిళలకు జరిగిన అవమానం. ఈ దేశం చాలా బాధపడుతుంది, బీహార్ ఇంకెక్కువ బాధపడుతుంది. బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయిగా ఇప్పుడు. వాళ్ళ తల్లిగారికి జరిగిన అవమానం అట, ఏం జరిగిందన్నది క్లారిటీ లేదు. అవమానం అట, దేశం మొత్తానికి అవమానం అట, బీహార్కి అవమానం అట, బీహార్ మహిళలకు అవమానం అట, దేశంలో మహిళలు దీని మీద రోధిస్తున్నారు అట. ప్రధాని గారు కూడా వాడేసారు ఈ కార్డ్స్. ఎప్పుడు ఏడ అవసరమైతే అట్లా ఎమోషన్. అసలు ఇటువంటి ఎమోషన్ బేసిస్ మీద ఎక్కడ ఎన్నికలే జరగకూడదు. కానీ రాష్ట్రాలలో, దేశంలో అసలు ఎన్నికలు ఓట్లు వేయడానికి అదే కారణమవుతూ ఉంది. ఒక ఎమోషన్ బేసిస్ మీద ఎన్నికలే జరగకూడదండి బాబు. కానీ అదే కారణమవుతూ ఉన్నాయి జనాలు ఓట్లేసేకి, జనాలతో ఓట్లు వేయించుకునేకి. పెర్ఫార్మెన్స్ ఎవరి పీక్స్లో ఉంటే వాళ్ళు జనాన్ని కన్విన్స్ చేయగలుగుతామని ఆ కాన్ఫిడెన్స్లో ఉన్నట్టున్నారు. సీరియస్లీ ఆ గ్రౌండ్స్ మీద ఎన్నికలే జరగకూడదు, కానీ అవే గ్రౌండ్స్ మీద జరుగుతూ ఉన్నాయి.